Bigg Boss Telugu తొమ్మిదవ సీజన్లో సామాన్యులను ఎంపిక చేసేందుకు నిర్వహిస్తున్న Agnipariksha షో జియో హాట్స్టార్లో ప్రసారమవుతూ ప్రేక్షకుల్లో ఆసక్తి రేకెత్తిస్తుంది. ఈ షోలో జడ్జిలుగా Navdeep, బిందుమాధవి, Abhijeet మరియు యాంకర్గా Sreemukhi వ్యవహరిస్తున్నారు. ఈ కార్యక్రమం ద్వారా బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టే కంటెస్టెంట్లను ఎంపిక చేసే ప్రక్రియలో జడ్జీల నిర్ణయాలు, టాస్క్లు మరియు వారి ప్రవర్తన ప్రేక్షకులను ఆకర్షిస్తోంది. అయితే ఈ షో కోసం జడ్జీలు మరియు యాంకర్ తీసుకుంటున్న రెమ్యూనరేషన్ వివరాలు సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారాయి. ఈ షో కోసం రోజుకు ఒక షూటింగ్ రెమ్యూనరేషన్ విషయానికి వస్తే Navdeep రెండు పాయింట్ ఐదు లక్షలు, Abhijeet రెండు లక్షలు, బిందు మాధవి రెండు లక్షలు మరియు యాంకర్ Sreemukhi నాలుగు లక్షలు తీసుకున్నట్లు సమాచారం. ఈ షో మొత్తం తొమ్మిది రోజుల షూటింగ్ కోసం Navdeep ఇరవై రెండు లక్షల యాభై వేల రూపాయలు, Abhijeet కి పద్దెనిమిది లక్షలు, బిందు మాధవికి పద్దెనిమిది లక్షలు మరియు Sreemukhi కి ముప్పై ఆరు లక్షలు రెమ్యూనరేషన్ గా అందుకుంటున్నారు. ఈ నలుగురు సెలబ్రిటీలకు దాదాపు కోటి రూపాయల బడ్జెట్ ను బిగ్ బాస్ యాజమాన్యం ఖర్చు చేసినట్లు తెలుస్తోంది.